ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఆగస్టు మూడవ తేదీ వరకు గల వారఫలాల్లో meena రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే meena రాశి వారికి ఈ వారం అదనపు పనిభారం మీ ఆరోగ్యానికి విఘాతం కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీ బిజీ జీవితంలో మీకోసం కొంత సమయం కేటాయించండి. ముఖ్యంగా మీ శరీరానికి కొంత విశ్రాంతినివ్వండి. ఈ వారం మీ కొన్ని ముఖ్యమైన ప్రణాళికలు అమలు చేయబడతాయి. ఇది మీకు మంచి మరియు తాజా ఆర్థిక లాభాలను ఇస్తుంది. అలాగే ఈ సందర్భంలో మీరు మీ డబ్బును ఆదా చేయడంలో సహాయం పొందుతారు. అయితే మీరు మీ డబ్బులో కొంత భాగాన్ని మీ భవిష్యత్తు కోసం బ్యాంక్ బ్యాలెన్స్ రూపంలో చేర్చవచ్చు. అలాగే ఈ వారం కుటుంబ పరంగా ఆనందంతో నిండి ఉంటుంది. ఎందుకంటే మీ ఇంటిలోని చాలా మంది వ్యక్తులు మీకు ఆనందాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. దీని కారణంగా మీరు ఒత్తిడి నుండి బయటపడతారు. అలాగే మీరు ఇంటి వాతావరణాన్ని స్వీకరించడానికి ప్రయత్నిస్తున్నట్లు కూడా చూస్తారు. అలాగే ఈ వారం అంతా మీరు మీ వృత్తి జీవితంలో గొప్ప విజయాలు సాధించగలుగుతారు. ఇంకా మీరు మీ కార్యాలయంలో కష్టపడి మరింత ఉత్పాదకంగా మరియు సమర్థవంతంగా బయటపడతారు. అలాగే మీరు కార్యాలయంలో సీనియర్ మేనేజ్మెంట్ నుండి ప్రశంసల్ని కూడా పొందుతారు. ఇంకా ఈ వారం విద్యార్థులు వారి పాఠాలు లేదా విషయాలని అర్థం చేసుకోవడంలో అనేక సమస్యల్ని ఎదుర్కొంటారు. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ అహం ముందు ఎవరి నుండి సహాయం తీసుకోకుండా ఉంటారు. అయితే మంచి ఫలితాల కోసం మీరు పెద్దల సహకారం పొందాల్సిన అవసరం లేదు. అలాగే శని పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీపై అదనపు పనిభారం మీ ఆరోగ్యానికి భంగం కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీకోసం మీ బిజీ లైఫ్ నుండి బయటకు వచ్చి కొంత సమయం మీకోసం కేటాయించండి. మీ శరీరానికి కొంత విశ్రాంతినివ్వండి. ఇక meena రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం పేద బ్రాహ్మణుడికి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ముప్పైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.